ఈ రోజు నీ ఆర్తధ్వనులు కూడా నా తండ్రి వింటున్నాడు నువ్వు దేనికోసం ఆర్తధ్వని చేస్తున్నావో దేనికోసం అంగలారుస్తున్నావో దేవుని దేనికోసం నువ్వు మొరపెట్టుకుంటున్నావో ఏడుస్తున్నావో మొత్తం ఆయన సన్నిధిలో ఉన్నాయి అనుకోవద్దు పట్టించుకోవడం అనుకోవద్దు వాటి వదిలి దాటిపోతాడు అనుకోవద్దు అవన్నీ ఆయన దగ్గర జ్ఞాపకార్థంగా ఉన్నాయి తప్పకుండా నీకు సమాధానం ఇస్తాడు ఆయన చెప్పు స్తోత్రం చెప్పు విశ్వాసంతో ఖచ్చితంగా జవాబులు ఉంటాయి మొర్ర పెట్టి విజ్ఞాపన చేసి కన్నీరు కార్చి నువ్వు మర్చిపోతావేమో ఆయన మర్చిపోడు అన్నీ గుర్తుపెట్టుకుంటాడు నువ్వు అడిగినయే కాదు నువ్వు అడగని వాటిని కూడా నీకు సిద్ధపరిచించాడు ఇంకా చెప్పాలంటే నువ్వు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా నీకు ఇవ్వబోతున్నాడు ఆయన నమ్మిన వాళ్ళంతా స్వతంత్రించుకుంటారు అనుమానించిన వాళ్ళు ఏదీ పొందలేరు నమ్మితే ఖచ్చితంగా చూస్తుంది దేవుని కార్యాన్ని హలో లూయా కనికరం ఉండొద్దు అంటండి యాజగుడా భక్తుడా భక్తురాలా దారిలోనే చూపించాడు దేవుడు కనికరం నాకు ఇష్టమైందిరా కనికరం లేని భక్తి కరుణ చూపని భక్తి ప్రేమ లేని భక్తి నాకు నచ్చదురా అని ఆ దొంగల చేతిలో చిక్కి గాయాలమయమైపోయినని చూపించి వాడిని ఆదుకోరా అని దేవుడు మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే అవి ఆడిన పడతాయండి యాజకుడికి డిని పడతాయి దాటి వెళ్ళిపోయాడు తర్వాత ఆ మార్గంలో లేవీడు ఒకడు వచ్చాడు లేవీడు ఒకటి వచ్చి అతడు అనుకున్నాడు ఇతడు అనుకోండి స్తోత్రం లేకపోతే దేవుని సంబంధం దేవుని సన్నిధిలో విశ్వాసం అనుకోండి నా టైము నా టైము టైం అయిపోతుంది టైం అయిపోతుంది నా టైం విలువ ఇప్పుడు ఇతన్ని ముట్టానంటే ప్రాబ్లం అయిపోయింది మురికిగా ఉన్నాడు మైలతో ఉన్నాడు అశుభ్రంగా ఉన్నాడు ఇతని కార్యక్రమం మొదలు పెట్టాలంటే చాలా టైం అయింది ఆయన అది నా పని కాదు ముందు పోయేవాడేమో నేను భక్తి మొదలు పెట్టాలి అనిపోయాడు వెనకపోయినాడే నేను భక్తిలో కొనసాగాలి అనిపోయాడు ఇద్దరు ఒకే జాతాడు యాజ్ యాజకుడి లేవి స్తోత్రం వీళ్ళిద్దరు కలిసి వెళ్ళేసిన ఒకడు ఉన్నాడు వాడు సమరయుడు వీళ్ళిద్దరు కలిసి వెళ్ళేసినోడు సమరయుడు ఆ సమరయుడు వస్తున్నాడు ఆ దారిన వీళ్ళకున్నట్టు అతనికి ఉన్నాయి చూశాడు ఆ చూసి తన ఎక్కిన పశువు మీద నుంచి దిగి పరుగు పరుగును వాళ్ళ దగ్గరకు వచ్చి వాడిని పరిస్థితి చూసి ముందు కాసిని నీళ్లు దాపి ఆ పైకెత్తుకొని ఆడి గాయాలు కట్టి నూనె ద్రాక్ష రాసం పోసి ఆ గాయాలను కట్టేసి కట్లు కట్టేసి తన దగ్గర ఉన్న వస్త్రాలు వాడి మీద కలిపేసి తన పశువు మీద అతను ఎక్కించి తీసుకెళ్తున్నాడు ఎంత పని చేశాడో చూడండి మళ్ళీ సమరయుడు అంటరానుడు అంటరానాడు రక్షిస్తున్నాడు గాయపరచబడిన జీవితాలను బాగు చేస్తున్నాడు దైవస్వరం వానికి కినపడింది భక్తులు కినపడ్లా భక్తులు భజన చేసుకుంటా పోయారు భక్తులు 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 భక్తులకినపడలా వానికి కినపడింది ఆగి బాగు చేసి లైన్ చేసి చచ్చేవాడిని బతికిచ్చి తీసుకెళ్ళి పోటకోళ్ళ ఇల్లంటే తెలుసా హోటల్ తీసుకెళ్ళి అక్కడ పైసలు ఇచ్చి వాడికి ఆహారం పెట్టించి అక్కడ బస ఏర్పాటు చేసి నేను రిటర్న్ వచ్చేటప్పుడు మిగిలిన అమౌంట్ కడతాను అతను జాగ్రత్తగా చూసుకుని చచ్చి అని అతని కోసం కష్టపడటమే కాకుండా తన ఆహారం అతనికి పెట్టడమే కాకుండా తను తెచ్చుకుని అతనికి ఇవ్వడమే కాకుండా తన డబ్బును అతనికి వెచ్చించి తిరిగి వచ్చేటప్పుడు మిగిలినది కూడా కట్టేస్తానని చెప్పి ఒప్పుదల చేసుకుని పోతున్నాడు ఎవరి దగ్గర ఉందండి కనికరం పెద్ద భక్తుడు యాజకుడు చిన్న భక్తుడు లేవియుడు అంటరానోడు సమరయుడు మరి దేవుడు మిచ్చే కనికరము ప్రేమ జాలి దయా అనే పరిమళం ఎవరి దగ్గర ఉందండి ఎవరి దగ్గర ఉందండి ఇది లేని వాని యాజకత్వం ఎందుకంటే తగలబెట్టనా ఇది లేని వాని లేవియతనం ఎందుకంటే తగలబెట్టనా ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి ఇప్పుడు ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను మనకు అర్థం కావాలి దేవుని కోసం బతకాలి దేవుని కోసం బతకాలంటే అచ్చంగా దేవునికి భజన చేస్తూ బతకడం అని కాదు దేవుని పోలికగా పుట్టినటువంటి మానవుణ్ణి సాటి మనిషిని ఆదరించడం చేయదగ్గ సాయం చేయటం ప్రేమించటం వాళ్ళ గాయాలు కట్టడం వాళ్ళకి సొంతన కలిగించడం కలిగిన దానిలో అంత సాయం చేయటం తెలియని వాళ్ళకి అంత సువార్త ప్రకటించి ఆత్మని రక్షించటం ఈరోజు లోకస్తులందరూ దొంగల చేత సాతాను చేత దురాత్మల చేత కొట్టబడి గాయాల పరచబడి బీభత్సంగా ఉన్నారు బతుకుతున్నట్టు కనబడుతున్నారు కానీ చచ్చిన స్థితిలో ఉన్నారు వాళ్ళు మంచి సమరయుడు చేసినట్టుగా నువ్వు చేయొద్దా నీ దగ్గరకు వచ్చాడు ఆ మంచి సమరయుడు మన ఏసయ్యా వచ్చి నీ గాయాలు కట్టాడు నేను బతికించాడే నీకు ధైర్యం ఇచ్చాడు భరోసా ఇచ్చాడు ఈరోజు బ్రతుకు విలువ నేర్పాడు మరి ఇతరులకు నువ్వు చేయొద్దా ఈరోజు నీకు నాకు ఇస్తున్న పిలుపతే నా కుమారుడా నా కుమారి నీ ఎడల నేను ఎట్టి ప్రేమ కనపరిచానో నీ కోసం నన్ను నేను ఎలా అర్పించుకున్నానో నీవు కూడా నీ పొరుగువారి నిమిత్తం అవసరమైతే నీ ప్రాణం కూడా పెట్ట బద్దుడవై బద్దులవై ఉండాలి దిగజారిన వేళ ఎరికో దిగిపోతిని దిగిపోయిన వేళ వేళతో చిక్కి తికి చిక్కిన వేళ గాయ పరచపడితిని గాయములను కట్టుమ సమరయుడా గాయములను కట్టుమ సమరయుడా నా మంచి సమరయుడా परि प्रेम का प्रधान कापरी లోకంలో ఉన్న అన్యులు ఈ బాపతలోనే ఉన్నారు వాళ్ళని ఆదరించడం ప్రేమ చూపటం కనికరించడం వారికి దేవుని కూర్చున్న వాక్కును ప్రకటించడం వారి హృదయాలను ఆదరించడం గాయములను కట్టిన సమరయుడి లెక్కలోకి వచ్చింది పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ రక్షణలోనికి వచ్చి మళ్ళా లోకంలోనికి దిగజారిన వాళ్ళు ఎరుసు అనుభవం నుండి ఎరికోకి దిగిపోయిన అనుభవంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఒకప్పుడు అనుభవంలో ఉన్నారు ఎరుసు అనుభవంలో అక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు ఎరుక అనుభవంలో దిగిపోయారు అంటే మళ్ళీ పాపంలోనికి పడిపోయారు పాపంలోకి వెళ్ళిన సైతం ఊరుకుంటాడా చీల్చి చెండాడతాడా ఇప్పుడు మళ్ళా వాళ్ళు దొంగల చేతికి చిక్కి గాయపరచబడిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు వాళ్ళని తిరిగి దర్శించి వాళ్ళ గాయాలు కట్టి మళ్ళా తిరిగి లైన్లోనికి తీసుకొచ్చే మంచి సమరయుడిలాగా నీవు నేను మనం ఉండాలి రక్షణ పొందని వాళ్ళ మీద కనికరం చూపాలి రక్షణ పొంది కూడా దిగజారిపోయిన వారి మీద నిశ్చయంగా మనం కనికరం చూపాలి ఎంతమందికి అర్థమైంది కొంతమంది నమ్మకంగా ఆత్మీయంగా వస్తా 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 సడన్ దిగజారిపోతారు అలా దిగజారిపోయిన వాళ్ళ మీద అసహ్యపట్టం కాదు ఇలా ఎందుకు చేశారు అలా ఎందుకు చేశారు సహవాసాన్ని దూరమయ్యారు పట్టారు ఇట్లా అయిపోయారు అంటాం కాదు అవసరమైతే నువ్వు మాట్లాడి దర్శించి బలపరిచి దేవుడు ఇంకా నేను ప్రేమిస్తున్నాడు ఇంకా నేను క్షమిస్తున్నాడు దీద్దుకో రా అని వాళ్ళని దేవుని దగ్గర నడిపించేటట్టు ఉండాలి అసహించుకొని విసర్జించకూడదు కనికరం నిండాలి గుండెల్లో ప్రైజ్ ద లాడ్ ఏది నిండాలి కనికరం ప్రేమ లేకపోతే ఏమైంది ఆ ప్రేమ కనికరం న్యాయ ప్రవర్తన జాలి దయ లేకపోతే మన భక్తి కేవలం ఆచారంగా మాత్రమే మిగిలిపోయింది అందులో ఆత్మీయత చచ్చిది అది దేవునికి ఇంపైన సువాసనగా గాక ఉండదు అర్థవంతమైందా వ్యర్థమైందా వేస్తే మెచ్చుతాడా ఆ యాజ కూడా మెచ్చుతాడా బా శాషరా మార్గంలో ఆడు సాబతుకులో ఉన్న కూడా ఆని కూడా పట్టించుకోకుండా నువ్వు నా దగ్గరకు వచ్చావంటే అస్సలు నేనంటే నీకెంత లవురా అబ్బా సూపర్రా అంటాడా ఏమంటాడు మరి నీకు తెలిసి ఏమంటాడు నేను చెప్పాల్సిన అవసరంలా ఆ సమరైన విషయాలు ఏమంటాడు మరి మెచ్చుకున్నాడు రెండు విషయాలు కొంతమంది వ్యక్తుల్ని వారి పరిస్థితుల్ని నీకు చూపించి దేవుడు నీతో మాట్లాడుతుంటాడు ఇదిగో నువ్వు చేయదగ్గ సాయి వాళ్ళకి చేయొచ్చు కదా నువ్వు చేయదగ్గ సాయి వాళ్ళకి చేయొచ్చు కదా మాట్లాడుతుంటాడు ఆత్మీయ చెవులు నోడికి అది ఆత్మీయ బహిరత్వంతో నోడికి వినపడదావు కొన్ని పరిస్థితుల్లో దేవుడు నీతో అనేది ఒకటి రెండోది ఏంటి తెలుసా అవకాశం దేవుడు నిన్ను మెచ్చుకోవడానికి నీలో తన తత్వాన్ని చూసుకోవటానికి దేవుడు నీకు ఇచ్చే అవకాశాలు ఇది రెండవది తెలుసా ఛాన్సెస్ మిస్ కాకూడదు ఆగి పరిచర్య చేయొచ్చు ఏ ఏముంది లేని వెళ్ళిపోవచ్చు అడ్వాడు సెంటర్లో ఎండాకాలం రోజుల్లో అడ్వాడు సెంటర్లో ఎండాకాలం రోజుల్లో ఒక ముసలావిడే ఎవ్వరూ లేరు ఎవరు తెచ్చి పడేశారో తెలియదు ఆ ప్లాట్ఫామ్ మీద చండాలం చేసుకొని కూర్చుంది ఎర్ర టెండలో పైన బట్టలు కొడలేవు ముసలావిడ ఎవరిని చేసుకొని గందరగోళం చేసుకొని ఉందాం ఆ సెంటర్ మొత్తం జనం తిరుగుతున్నారు కానీ ఆ ముసలావిడ జోలికి ఎవరు పోవటం ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ ఎవ్వరు పోవటంలా చూస్తున్నారు తిరుగుతున్నారు ఎవ్వరు పట్టించుకోవాలా ఆడ మనిషి అయిపోయింది నేను చూస్తాను బాధపడుతున్నా వస్తున్నా రోడ్డు ఎక్కుతున్నా మరకెక్కుతున్నా అరే రేరే ఏమి పరిస్థితుల్లో ఉంది గతి ఏందని ఆలోచన చేస్తా ఎక్కుతున్నా ఈలోపు ఆ రోడ్డు దాటి ఒక చెల్లు వస్తుంది రోడ్డు దాటి ఏడు కోసం తెలిసి మందిరానికి వస్తుంది ఇక్కడికే వస్తుంది మందిరానికి వస్తుంది ఆమెకి వెళ్ళి చూసింది అసలు ఈ అమ్మాయి ఏం చేసిద్దు అని నేను సైలెంట్గా పక్క నుండి అబ్జర్వ్ చేశాను అల్లాడిపోయింది ఆ పెద్దవాడిని చేతులు తెత్తుకుంది ఆమె మీద వస్త్రం కప్పింది చాలా అశుభ్రంగా ఉందామా పట్టుకోవడానికి కూడా మనసు రాని స్థితిలో ఉంది కానీ అలా అలాగే నెత్తేసింది పట్టుకొని ఆ ఎండ నుండి ఒక పక్కకి తీసుకెళ్ళి కూర్చోబెట్టి నీడని కూర్చోబెట్టి ఆమె పైన బట్ట కప్పి ఆమెకు ఉపచారం చేస్తే ఏడ్చుకున్నా నిలబడి ఏడ్చుకున్నా ఎవరు కాదు ఆ బిడ్డను ఆత్మీయ బిడ్డైనందుకు నా ఆనందానికి అవధులు లేవు ఈ పని చేసిన బిడ్డను ఆత్మీయ బిడ్డైనందుకు ఎంత పులకించిపోయిందో నా మనసు బా థ్యాంక్ యూ వా ఇలాంటి బిడ్డను నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రవ్వా నేను మనస్ఫూర్తి కృతజ్ఞతలు చెల్లించాను దేవునికి కృతజ్ఞతలు చెల్లించాను నా బిడ్డ హృదయంలో కనికరం ఉంది ప్రవ్వా నాకెందుకులే నేను మందిరానికి వెళ్తున్నాను మందిరం అని పరిగెత్తలేదు కానీ ముందు అక్కడ భాగ్యురాలి కనిపెట్టింది ఎండకు మాడిపోతుంది మధ్యాహ్నం పూట నా కళ్ళారా చూసా చేయాలమ్మా సామాజిక సేవ చేయాలి సోషల్ సర్వీస్ కూడా చేయాలి నేను ఆకలి కొంటిని మీరు నాకు ఆహారం ఇచ్చి నేను దప్పి మీరు నాకు దాహం ఇచ్చి నేను చిరసాలలో ఉంటిని నన్ను చూడవచ్చి తిరి నేను రోగినై ఉంటిని మీరు నన్ను పలకరించారు నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా లోకం పుట్టినది మొదలుకొని నీకోసం సిద్ధపరచబడినది గో లోకం వెళ్ళండి నీకోసమే ప్రేమ లేని క్రైస్తవ్యాన్ని దేవుడు ప్రేమ లేని భక్తిని దేవుడు ఒప్పుకోడు లేని భక్తిని దేవుడు ఒప్పుకోవడం ఒక రకంగా చెప్పాలంటే అలాంటి అభాగ్యులు దీనులు వేదనామయమైన స్థితిలో ఉన్న వాళ్ళు నీ కంటపడటం దేవుడు నీకు ఇచ్చిన ఛాన్స్ మొదటిది ఆ వ్యక్తులను చూపించి దేవుడు నీతో మాట్లాడతాడు ఇది మొదటిది రెండవది నీకు దేవుడిస్తున్న అవకాశం హెల్ప్ చేయమని ఒకవేళ నువ్వు నిజంగా దైవ స్వరాన్ని విని ఆ అవకాశాన్ని వినియోగించుకొని హెల్ప్ చేశావా అక్కడ రాయబడింది అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు ఆ సన్నివేశాన్ని దేవుడు నువ్వు స్పందిస్తావా లేదా స్పందిస్తావా లేదా స్పందిస్తా లేదా అబ్జర్వ్ చేస్తాడు దోతులో గమనిస్తారు ప్రభు గమనిస్తూ ఉంటాడు నువ్వు దన్మ నా పనిలోకి ఇన్వాల్వ్ అయితే అద్దుగో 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 నా బిడ్డ స్పందించింది చూడు దోతలారా చూడండి అదిగో రాయండి అదిగో నా కుమారుడు స్పందించాడు చూడు స్పందిస్తాడు వాడు నా బిడ్డ అంటాడు అదిగో నా కుమార్తె స్పందించింది చూడు స్పందించింది ఎందుకంటే నా బిడ్డ ఆకలి కొన్న మొక్కను చూడదు నా మనసు పిచ్చిదండి తనకు ఉంది కొంచెమైనా అందులో తీసుకెళ్లి పెట్టింది నా బంగారు తల్లి అని మెచ్చుకుంటాడు నా ప్రభు ప్రభులు మంచి మనసు అంటే ఏందండి కనికరంతో నిండిన మనసు ప్రేమతో నిండిన మనసు ధనవంతుడు లాజర్ స్టోరీ మీకు తెలుసు లాజర్ ఎవరింటి ముందు పడి ఉన్నాడు ఆ దరిద్రుడు అనుకున్నాడు దరిద్రుడు వాడు ధనవంతుడు దరిద్రుడు లెక్కలో దరిద్రుడు వాడండి ఆ ఇంటి ముందు పడి ఉన్న లాజరు దేవుడు వాడికి ఇచ్చిన చివరి అవకాశం అని దరిద్రుడికి తెలియదు ఆడి తిండి ఏందో ఆడి ఊగుడేందో వాడి ఆడు ఏందో వాడింట్లో ఫంక్షన్లు ఏందో వాడి హడావుడు ఏందో వాడి సందడ ఏందో వాడి గోళ ఏందో ఆ రోడ్డు పక్కన ఎండలో ముష్టోళ్ళు ఉన్నారు రోడ్డు పక్కన వచ్చే దారిలో వాళ్ళని అసలు చూస్తారు మీరు మీ దగ్గర ఉన్నది తుడవ అంత చేతులు వేసి వస్తారా మీరు ఉందా అలవాటు అసలు మీకు పదం పదండి టైం అవుతుందని చెప్పి చూసుకుంటూ వస్తారా మీకు తెలుసా నేను అది కూడా గమనిస్తుంటాను ఒక్కోసారి నేను అటు నుంచి వస్తుంటా జనాలు వస్తూ ఉంటారు లోపలికి ఆ ముస్టోళ్ళకెళ్ళి వెళ్ళి చూస్తూ ఉంటాయి ఊరన్నా కనికరించి అంత రూపాయి వేస్తారేమో వాళ్ళకని చూస్తుంటా నేను ఏడు నుంచి కూడా తెలియదు మీకు నేనే అట్ట కనిపెడుతుంటే ఆయన ఎంత కనిపెడతాడో చూడండి ఇక ఇంటి వాకిట దగ్గర పడున్నటువంటి లాజర్ని చూశాడు దరిద్రుడు ఆడితే నాకెందుకు అని ఆడి ఫంక్షన్లు ఏందో ఆడి సంబరాలు ఏందో ఆడి బిర్యానీలు తినటం ఏందో ఆడి పండుగలు చేసుకోవటం ఏందో కానీ అంత రొట్టి మొక్క పెట్టిన పాప అనుబలాడు దరిద్రుడు దరిద్రుడుగా ఎవడాడు మరి దరిద్రుడుగా గౌడండాడు వాడు అనుకున్నాడు ముస్టోడు నా ఇంటి వాకిట పడున్నాడని కానీ ఆడికి తెలియదు నన్ను నరకం నుంచి పాతాళం నుంచి తప్పించడానికి దేవుడిచ్చిన చివరి అవకాశం అతడేనన్న సంగతి దరిద్రుడికి తెలియదు నిజంగా అండి ఒక్క రొట్టె మొక్క కానీ వాడికి వేసినట్టయితే ఈ దరిద్రుడు ఈ ధనవంతుడు వాడు పాతాడానికి పోయేవాడు కాదు కానీ ఆ దరిద్రుడు ఆ పని చేయలే కావాలంటే మీరు చదవండి లోకాసు వార్త పదహారు అది ఇంటికి పోయి చదవండి ఆ ఇంటి నుండి వాకిట నుండి పడే రొట్టె మొక్కతో ఆకలి తీర్చు అని ఉంది కానీ తిని ఆకలి తీర్చుకోనేనో లేదు కాయలు కానీ తినుబండలు కానీ మొరగబెట్టుకుంటారు కానీ కొంతమంది సర్దిపెట్టెల్లో పెట్టి ఏంది గడ్డలు కట్టిందాక ఐసు గడ్డలు కట్టిందాక సర్ది పెట్టినట్టు తెలుసా ఒక ఆయన పెట్టాడు పేరు ఫ్రిజ్కి దేవునికి స్తోత్రం ఏంది అన్ని గడ్డలు గడ్డలు కట్టిందాక పెట్టుకుంటారు కానీ అరే వాళ్ళకి పాపం లేదురా ఇది తీసుకెళ్ళిస్తే వాళ్ళు తింటారు ఇది తీసుకెళ్ళిస్తే వాళ్ళు తింటారు అనుకోరండి కొంతమంది హృదయాలు ఏం పాషాణాలో నాకు అర్థమైదు ఐసు గడ్డలు కట్టుకుంటాయి భూజులు పడతాయి బాగా కుళ్ళిపోయిన తర్వాత అప్పుడు వచ్చింది జాలి వాళ్ళకే పారైబుద్ధిగా ఇదిగో ఇట్రా ఇది తీసుకో మూడు రోజులు మురగబెట్టగానే తీసుకో తిని జాగ్రత్త ఎప్పుడన్నా పిలిచినప్పుడు వచ్చి కసువుడు కోరినీ త్యాగమో ఓ అమ్మ ఏమి జాలే తల్లి నీకు అమ్మా మూడు రోజులు మురగబెట్టిచ్చావు మా తల్లిది నీకే దినాతిగా కాళ్ళకి ఇచ్చావు మహాప్రసాదాన్ని కళ్ళకి అద్దుకుంటారు అంటారు పక్కపోయి తిట్టుకుంటారు పనికి మళ్ళీ పనికి మళ్ళీ పాపిసిది పోషిదే కుళ్ళిపోయింది మురిగిపోయింది ఇచ్చింది కానీ ఓడవాలంట ఓడవాలి నువ్వు దాన్ని మెచ్చరో బాయ్ మురిగిపోయినా కాదు ఫ్రెష్గా ఉన్నప్పుడు నువ్వు తిను నీకు నీ కడుపు నీ కడుపు పట్టినట్టు తిను మిగిలిదా మలుగురిగి పంచు ఇంట్లో కూడా చూస్తా ఉంటా ఎవరో మిగిలిన వాళ్ళు తెచ్చేస్తుంటారుగా ఆయన పెడుతుంటారుగా ఇస్తరికి వెళ్ళి చూస్తా ఉంటా దాచిపెట్టి మురగబెట్టని ఎమ్మటి పంపించింది చూశాడు చూశాడని దేవునికి స్తోత్రం అలేలుగా మరి మరి ఏంది ఎందుకండి ఆకలిందో తిను లేకపోతే తినగల్లో పెట్టు పండగ చూసుకుంటారు వాళ్ళు తెచ్చుకొని తినలేరు నువ్వు పెట్టు కాయి పెట్టు కాయ కాయి సంతోషపడతారు ఒక రొట్టిస్తే పోయేది కదా దరిద్రుడు దరిద్రుడు సచ్చి ఆడిగిపోయాడు అడిగిపోయాడు ఉంది నేరుగా దిగిపోయాడు పాతాళానికి లాజర్ ఆడిగిపోయాడు నేరుగా అబ్రావృము అనుకుని కొనిపోబోట్లాడు నేను అనుకున్నావరే దరిద్రుడా నువ్వురా ఒరిజినల్ దరిద్రుడివి ఆడు ముష్డు రా దేవుడు నీకు ఇచ్చిన అవకాశం రా బాబు మన మైండ్ అలా ఉండాలి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి హెల్ప్ చేయడానికి ఎక్కడ అవకాశం దొరికిద్ది నాకు ఇతరులకు హెల్ప్ చేసి అంత సాయం చేసి ఎవరికి స్వార్థ చెప్పే ఛాన్స్ వచ్చింది ఎవరికి ప్రేమ చూపే ఛాన్స్ వచ్చింది నిజంగా నేను చెబుతున్నా మీరు నమ్మండి నమ్మకపోండి నేను దేవుని కృపను బట్టి ప్రేమ చూపుట అవకాశం వచ్చిన చోటల్లా నేను ప్రేమ చూపుట ద్వారా చాలామంది ఆత్మల్ని సంపాదించుకున్నాను ప్రేమగా పలకరించుట ప్రేమగా మాట్లాడుట ప్రేమగా పరామర్శించుట కలిగిన దానిలో హెల్ప్ చేయటం విసుక్కోకుండా ఆత్మల్ని గెలుచుకున్న చాలా ఆత్మలు వెండి బంగారాలు చేయాల్సిన అవసరం ఆపదలో ఉన్నవాడికి కలిగిన దానిలోంచి అంత సాయం చేసి ఎట్లుంది నీ పరిస్థితిని ప్రేమగా పలకరించి నవ్వుతో మాట్లాడు ధైర్యం చెప్పు సంతోషపడతారు బతికిపోతారు నేను అవకాశాలు ఎత్తుకుంటానండి దేవుడు ఏ వ్యక్తిని పంపించి సాయం చేయమని నాకు ఏ ఛాన్స్ ఇస్తున్నాడో ఎత్తుకుంటా ఆ ఛాన్సులన్నీ వినియోగించుకోవడానికి ఎప్పుడు తపన పడతా నీకు మైండ్ సరిగ్గుంటే నేను చెప్పిన మాట అర్థమైంది నీకు ఎవరికి ఏ సాయం చేసే ఛాన్స్ వచ్చినా హెల్ప్ చేయటం ఆ అవకాశాన్ని వినియోగించుకోవటం దేవుని ప్రేమ చూపించడం దేవుని సత్యాన్ని వాళ్ళకు అందించడం ఇటు భౌతికంగానూ ఆత్మీయంగాను కూడా వాళ్ళని రక్షించటం ఇట్లాంటి కనికరం కలిగినటువంటి భక్తిని సాధన చేయాలి ఆ కనికరంతో ఆ ప్రేమతో ఆ దైవిక స్పర్శతో నిండిపోవాలి అలాంటి మనస్సు మనందరికీ నా తండ్రి దయచేయునుగాక గాక మేన్ ఆ భాగ్యుని చూపించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ఇదిగో అతనికి హెల్ప్ చేయి మంచి సమరయుడి పని అది అసలు ఎంత ఇంట్రెస్ట్ అండి అతను పని ఎట్టుందో తెలుసా అబ్బాయి నా డ్యూటీయే ఇది అన్నట్టు చేశాడు నా డ్యూటీయే ఇది ఎక్కడ ఎవరు పడిపోయి ఉన్నారు ఎక్కడ ఎవరు గాయాలతో ఉన్నారు వాళ్ళని ఆదుకోవటమే నా డ్యూటీ అన్నట్టు చేశాడు లేకపోతే ఎవరికేం పని అండి గాయాలు కట్టడం ఏంది నూనె ద్రాక్ష పోయటమేంది ఆడికి ఏదో దొంగలు దెబ్బలు కొట్టిపోతే ఎన్ని ఇతర కట్లు కట్టడం ఏంది ఇతను తీసుకెళ్ళి పూటకోడ ఇంటి వాని చేర్చడం ఏంటి అతని పక్కగా అతని పక్షంగా ఇతని డబ్బును కట్టడం ఏంటి వాళ్ళు వీళ్ళు పక్క రక్త సంబంధికులు అయినట్టు చేస్తున్నాడు కానీ వానికి వీనికి సంబంధమే లేదు దీన్ని బట్టి చేశాడు కనికరం ప్రేమ జాలి ఏ సుప్రభేమ అయ్యో వేషధారులైన శాస్త్రులారా మీరు పుదీనాలోనూ సోపులోనో జిలకరలోనో దర్శనభాగాలు ఇస్తున్నారు కానీ దేవుడు చెప్పిన న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి తిరిగి అన్నాడు మనం వాటిని విడవకూడదు వాటిని విడిచిపెడితే ప్రేమ లేని భక్తి చెప్పండి ప్రేమ లేని భక్తి వ్యర్థమైన భక్తి ప్రేమ లేకుండా చేసే ఆరాధన చెప్ప నెక్స్ట్ మీరే చెప్పండి వ్యర్థమైన కనిక్రమ లేకుండా చేసే ఆరాధన జస్ట్ పెదవులతో ఆచరించే ఆరాధన హృదయాన్ని దేవుని చిత్తానికి అనుగుణ్యంగా మలుచుకోకుండా దేవుని చిత్తానికి దూరం చేసుకున్నటువంటి ఆరాధన వ్యర్థమైన ఆరాధన మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశాలుగా భావించి దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసే భక్తి వ్యర్థమైంది